Hi friends, welcome to Jil Jil Telugu. అదో అందాల లోకం. ప్రపంచం మధ్యలోనే మానవ ప్రపంచానికి దూరంగా ఉన్న ప్రాంతం. నీలి మేఘాలు, అందమైన బీచ్, మేఘాల్లా వచ్చిపోతుండే అలలు, దట్టమైన అడవులు, ఎటు చూసినా మనసు దోచే పచ్చదనం, మచ్చుకైనా కనిపించని కాలుష్యం. మొత్తంగా ప్రకృతి ఒడిలో కొలువైన ద్వీపమది. అంతటి అందమైన ప్రాంతాల్ని చూడాలని ఎవరికుండదు చెప్పండి? అక్కడ హాయిగా రెండు రోజులు సేదతీరాలని ఎవరూ ఆశపడరు. కాని అక్కడకు వెళ్లే సాహసం చేస్తే మళ్లీ తిరిగి రావడమంటూ ఉండదు. అండమాన్ నికోబార్ దీవుల్లో భాగంగా ఉన్న ఉత్తర sentinel దీవి అది. sentinel దీవికి వెళ్లడమంటే చావుకు ఎదురెళ్లినట్లే. ఏ పొదలమాటు నుంచో దూసుకొచ్చే విషపూరిత బాణాలు గుచ్చుకుని ప్రాణాలు తీసేస్తాయి. ఆ బాణాలను ప్రయోగించేది మనవాళ్లే, మానవులే. కాకపోతే ఆదిమ మానవులు. ప్రపంచంలోనే అతి పురాతన తెగగా, రాతియుగం నాటి మానవులుగా గుర్తింపు పొందిన వారు అరవై వేల ఏళ్లుగా అక్కడే నివసిస్తున్నారు. వారిని నాగరిక సమాజానికి దగ్గరగా తీసుకొచ్చేందుకు భారత ప్రభుత్వం ప్రయత్నించి ప్రయత్నించి విఫలమైంది. ఎందుకంటే వారికి మన భాష అర్థం కాదు. నచ్చజెప్పేలోపే ప్రాణాలు తీసేస్తారు. కొత్తవారు ఎవ్వరొచ్చినా అక్కడ నుంచి ప్రాణాలతో బయటకెళ్లడం అసాధ్యం. బయట నుంచి వచ్చేవాళ్లు తమకేదో హాని చేస్తారని భావించి వారిపై దాడికి దిగుతారు అక్కడి తెగ ప్రజలు. sentinel దీవిలో అరుదుగా దొరికే చేపలుంటాయి. ఆ చేపల కోసం ఆశపడి వెళ్లి భారత మత్స్యకారులు బలైన సందర్భాలు చాలానే ఉన్నాయి. sentinel దీవికి మూడు కిలోమీటర్ల పరిధి దాటి ఎవ్వరూ వెళ్లరాదని భారత ప్రభుత్వం ఆంక్షలు విధించింది. మనకు కలిగే హానికన్నా వారికి కలిగే హానే ఎక్కువని ఆదిమానవ తెగల సంక్షేమం కోసం కృషి చేస్తున్న సర్వైవల్ ఇంటర్నేషనల్ సంస్థ హెచ్చరిస్తోంది. ఆధునిక నాగరికతకు దూరంగా నివసిస్తున్న ప్రపంచంలో ఆదిమ తెగల్లోకెల్లా పురాతన తెగకు చెందినవారు sentinel దీవి వాసులేనట. ఆ తెగవారు ప్రస్తుతం వందల్లో ఉన్నారా, వేలల్లో ఉన్నారా అన్న విషయంపై ఎవ్వరికీ స్పష్టత లేదు. రెండు వేల నాలుగులో వచ్చిన సునామీలో చాలామంది మరణించారని సర్వైవల్ ఇంటర్నేషనల్ సంస్థ తెలిపింది. అసలు sentinel దీవి స్వరూపం ఎవ్వరికీ తెలియదు. అసలు ఆ దీవిలో ఏముందో ఇప్పటివరకు ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. కేవలం హెలికాప్టర్ పైనుంచి కొన్ని ఛాయాచిత్రాలు మాత్రమే తీయగలిగారు. హెలికాప్టర్ను చూసినా తమకేదో అపాయం జరుగుతుందని భావించి అక్కడున్న ఆదిమవాసులు గాల్లోకి ఈటలు విసిరే ప్రయత్నం చేసేవారు. టోటల్గా sentinel దీవి ఓ రహస్యంగానే ఇప్పటికీ మిగిలిపోయింది. ఈ దీవి గురించి చూశాక మీకు అక్కడికి వెళ్లాలని అనిపిస్తోందా? అక్కడే ఆగిపోండి. డేంజరస్ ఐలాండ్కి వెళ్లి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి. అందాల దీవిని దూరం నుంచే చూసి ఎంజాయ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం జిల్ జిల్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి.